అందరికీ స్వాగతం. Welcome to Nakshatra vlogs. నిన్నటి ఎపిసోడ్లో రాజశాంతను మరియు దేవవ్రతుడు గురించి తెలుసుకున్నాం. ఈరోజు భీష్మ ప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో కొంతమంది తమ జీవితాన్ని తమ కోసం జీవిస్తారు. కాని కొంతమంది మాత్రం తమ జీవితం మొత్తం ఇతరుల సుఖం కోసం త్యాగం చేస్తారు. అలాంటి వారిలో అగ్రస్థానంలో నిలిచే పేరు భీష్ముడు. భీష్ముడి జీవితం ఒక కథ కాదు, అది ఒక త్యాగ గ్రంథం. ఈరోజు మనం వినబోయే కథ భీష్ముడి భయంకరమైన ప్రతిజ్ఞ. ఈ ఒక్క ప్రతిజ్ఞ మహాభారతం మొత్తం దిశనే మార్చేసింది. హస్తినాపురాన్ని పాలించిన ధర్మపరుడు శాంతను. ఆయన రాజ్యానికి మంచి రాజు, కాని హృదయానికి ఒక ఒంటరి మనిషి. ఒకరోజు యమునా తీరంలో శాంతనుడు ఒక యువతిని చూశాడు. ఆమె పేరు సత్యవతి. ఆమె ఒక మత్స్యకారుని కుమార్తె. కాని ఆమె కళ్లలో అధికారం కాదు, అభిలాష కాదు, కేవలం గౌరవం ఉంది. శాంతనుడు ఆమెను ప్రేమించాడు, వివాహం చేసుకోవాలని కోరుకున్నాడు. కాని సత్యవతి తండ్రి ఒక షరతు పెట్టాడు. నా కుమార్తె కుమారులే హస్తినాపురానికి రాజులు కావాలి. ఈ మాటలు శాంతనుడి హృదయాన్ని చీల్చేశాయి. ఎందుకంటే అప్పటికే శాంతనుడి కుమారుడు దేవవ్రతుడు రాజ్యానికి వారసుడు. ఈ విషయం దేవవ్రతుడికి తెలిసింది. తండ్రి ముఖంలో ఆయన చూసింది ఒక రాజును కాదు, బాధపడుతున్న తండ్రిని. అక్కడే దేవవ్రతుడు తనలో తాను ప్రశ్నించుకున్నాడు, నా ఆనందం కోసం నా తండ్రి జీవితాంతం బాధపడాలా? ఆ క్షణంలో దేవవ్రతుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అది రాజ్యాన్ని త్యజించే నిర్ణయం. అది తన జీవితాన్నే అర్పించే నిర్ణయం. దేవవ్రతుడు సత్యవతీ తండ్రి ముందుకు వెళ్ళాడు. అక్కడ ఆయన చెప్పిన మాటలు ఇప్పటికీ ఆకాశాన్ని కంపింపజేస్తాయి. నేను హస్తినాపుర రాజ్యాన్ని శాశ్వతంగా వదిలేస్తున్నాను. అంతేకాదు, నా జీవితంలో ఎప్పుడూ వివాహం చేసుకోను. నా రక్తం నుండి ఎలాంటి వారసుడూ జన్మించడు. ఈ మాటలు వినగానే అక్కడున్నవారందరూ నిశ్శబ్దమయ్యారు. ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. దేవతలు ప్రకటించారు, ఈ రోజు నుండి దేవవ్రతుడు భీష్ముడు. భీష్ముడు అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. ఈ త్యాగాన్ని చూసిన శాంతనుడు కంటతడిపెట్టాడు. తన కుమారుణ్ణి గట్టిగా హత్తుకొని అన్నాడు, నీ ప్రతిజ్ఞను ఎవరూ భంగం చెయ్యలేరు. నీ అనుమతి లేకుండా నీకు మరణం కూడా రాదు. ఇదే ఇచ్ఛామృత్యువరం. ఈ వరమే భీష్ముణ్ణి అజేయుడిగా మార్చింది. కాని ప్రతి త్యాగానికి ఒక ధర ఉంటుంది. భీష్ముడికి ప్రేమలేదు, కుటుంబం లేదు, స్వంత జీవితం లేదు. రాజ్యానికి బలహీన రాజులు, కుట్రలు, అసూయ. భీష్ముడి త్యాగమే తరువాత పాండవులు కౌరవులు మధ్య యుద్ధానికి విత్తనం వేసింది. ఈ కథ మనకి నేర్పే నీతి: భీష్ముడు మంచివాడా, తప్పుచేశాడా? సమాధానం సులభం కాదు. ఈ కథ మనకి చెప్పేది, త్యాగం గొప్పదే, కాని ధర్మం కన్నా భావోద్వేగం పెద్దదైతే దాని ఫలితం భయంకరంగా ఉంటుంది. ఈరోజు మనం విన్నది భీష్ముడి ప్రతిజ్ఞ కథ. కాని ఈ ప్రతిజ్ఞ వల్ల ఒక మహిళ జీవితమంతా నాశనమయ్యింది. ఆమె పేరు అంబ. నెక్స్ట్ ఎపిసోడ్లో అంబ కథ భీష్ముడి జీవితాన్ని ఎలా శిక్షించిందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహాభారతం ఎపిసోడ్స్ కోసం మీ ఫీలింగ్ కమెంట్స్లో చెప్పండి.